చిత్తూరు జిల్లా కుప్పం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ సెల్ అధికార ప్రతినిధి పీటర్ నారాయణ ఆధ్వర్యంలో కుప్పంలోని క్రిస్టియన్ మైనార్టీ హాల్లో క్రిస్టియన్ సోదరులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ పార్టీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు స్వామిదాస్ పాల్గొనడం జరిగింది. ఆయనకు కుప్పం క్రిస్టియన్ సోదరులు ఘన స్వాగతం పలికారు. కుప్పంలో మైనార్టీ క్రిస్టియన్లు ఎదుర్కొంటున్న సమస్యల గురించి రాష్ట్ర అధ్యక్షులు స్వామిదాసుకు తెలియజేస్తూ అర్జీను అందజేసిన కుప్పం నియోజకవర్గ పాస్టర్లు. టీడీపీ పార్టీ క్రిస్టియన్ రాష్ట్ర అధ్యక్షుడు స్వామిదాసు మాట్లాడుతూ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో క్రిస్టియన్ మైనార్టీలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి మైనార్టీ క్రిస్టియన్లకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి వివరించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కుప్పం నియోజకవర్గంలోని పాస్టర్లు ఎదుర్కొంటున్న సమస్యల గురించి వివరించడం జరిగిందని, ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుప్పం నియోజకవర్గంలోని 4 మండలాల పాస్టర్లు పాల్గొనడం జరిగింది.
చేస్తానని మాట ఇస్తున్నాను.
పార్టీ రాష్ట్ర క్రైస్తవుల అధ్యక్షులు శ్రీ స్వామిదాసయ్య గారిని కుప్పం పాస్టర్స్ తరఫున, మైనార్టీ తరఫున ఘనంగా సన్మానం చేస్తున్నాము. అలాగే పూలమాల పాస్టర్ జాన్ గారు.
మీరు తప్పకుండా యూటిలైజ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ వాళ్ళకందరికీ ఒక అవగాహన సదస్సు పెట్టి ఇలా చెప్పుకుంటూ ప్రతి నియోజకవర్గంలో వెళ్తున్నాం. అందులో భాగంగానే మన కుప్పము వచ్చి ఇక్కడంతా పాస్టర్స్ చాలామంది వచ్చారు. 100 మంది పాస్టర్స్ పైగానే ఇక్కడ ఉన్నారు. వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది. వాళ్ళు కొన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు దృష్టికి మేము తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. ఎందుకంటే కుప్పం నియోజకవర్గము మా సార్దే కాబట్టి, చంద్రబాబు సార్దే కాబట్టి ఆయన ప్రత్యేకంగా దీనికి నిధులు ఇవ్వాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో క్రైస్తవులు పాస్టర్స్ ఒక అవగాహన సదస్సు పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఏమేమి సంక్షేమ పథకాలు ఇస్తున్నారో అవన్నీ వీళ్ళకు చెప్పడానికి ఈరోజు కుప్పం నియోజకవర్గంకి వచ్చాము. అదేవిధంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు విదేశ విద్య అయితేనేమి, మనకు సబ్సిడీ లోన్స్ అయితేనేమి, మనకు చర్చికి అంటే మనకు స్థలాలుండి చర్చి నిధులైతేనేమి, ఇలా మనకు పాస్టర్స్ చాలామంది పాస్టర్స్ ఉంటారు, వాళ్ళకు మ్యారేజ్ లైసెన్స్ ఆ విషయం అయితేనేమి, మనకు క్రిస్మస్ IT ప్రోగ్రామ్కి నిధులైతేనేమి, ఇవన్నీ మనము ముఖ్యంగా ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో బరియల్ గ్రౌండ్ చాలా అవసరం ఉంది. ఈ పాస్టర్స్ అంతా నా దృష్టికి తెచ్చారు. తప్పకుండా నేను గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు సార్ దృష్టికి నేను తీసుకెళ్తాను. ఆయన మన పాస్టర్స్ను క్రైస్తవులను ప్రేమించి మనకు ఆయన ముఖ్యమంత్రి అవుతూనే 11 సంక్షేమ పథకాలు ఇచ్చాడు కాబట్టి అవన్నీ మనము యూటిలైజ్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక చిన్న మన క్రిస్టియన్ మైనారిటీ మీటింగ్ హాల్లో ఒక అవగాహన సదస్సు పెట్టుకొని అందరికీ చెప్పడం జరిగింది. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఈ క్రిస్టియన్ కార్పొరేషన్ నిర్వీర్యం చేయడం జరిగింది. మరలా దేవుని కృపతో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే మనకు అనేక సంక్షేమ పథకాలు పెట్టి 150 కోట్ల బడ్జెట్తో మనకు క్రైస్తవులకు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మేము ప్రతి నియోజకవర్గంలో క్రిస్టియన్ సెల్ తరఫున తిరిగి ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సంక్షేమ పథకము గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు.